Good evening friends. బాగా చదువుకొని చాలీ చాలని సంపాదనతో, జీతాలతో అవి చేయలేము, ఒకరి కింద పని చేయలేము మానుకొని పెళ్ళిళ్ళు చేసుకొని అయోమయంతో బాధపడుతూ చాలామంది మాకు ఎలా బతకాలో అర్థం కావట్లేదు, వ్యాపారమే చేయాలన్నారు. వ్యాపారాలు ఏది పెట్టినా ఇప్పుడు చాలా రెంట్లు ఎక్కువగా ఉండి చాలా పెట్టుబడులు పెట్టాలి. ఆన్లైన్ మార్కెట్ వచ్చిన తర్వాత వ్యాపారాలు జరగడం చాలా కష్టంగా ఉంది. అది పెద్ద పెద్ద ధనవంతులకి, సొంత షాపులు ఉన్న వాళ్ళకి, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు ఏదో ఒక విధంగా మెయిన్ డీలర్షిప్, పెద్ద డీలర్షిప్లు తీసుకొని వాళ్ళు నడుపుతున్నా కానీ చిన్న చిన్న వ్యాపారాలు అయితే ఇప్పుడు రోజులు జరగడం కష్టం. ఆఖరికి హోటళ్ళు కూడా నెట్టుడు బండ్లు ఎక్కువైపోయినాయి, టీ కొట్లు ఎక్కువైపోయినాయి, అన్నీ ఎక్కువైపోయినాయి, రెంట్లు ఎక్కువైపోయినాయి. మరి ఎలా బతకాలి అంటే కష్టపడి బతికేదానికి అవకాశం ఉంది. కాబట్టి అంటే ఏ చదువు లేకపోతే మనం బయలుదేరే పని కానీ, లేకపోతే ఏదైనా మెకానికల్ పని కానీ, లేకపోతే ఏదో మట్టి పని కానీ, లేకపోతే వ్యవసాయం కానీ, లేకపోతే పాడి పశువులు మేపుకోవడం కానీ, ఇవి రకరకాలుగా ఉన్నాయి. అవి ఇవన్నీ చదువుకున్న వాళ్ళు మేము చేయలేము, మాకు సరైన ఉద్యోగం దొరకట్లేదు, పెళ్లి చేసుకుంటే ఎలా పోషించాలని చాలామంది బాధపడుతున్నారు. మీరు ఫ్రెండ్స్ అందరూ కూడా చదువుకొని సరదాగా జాలీగా కామెడీ కామెడీగా మాట్లాడుకుంటారు కదా, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టండి. మీరు ఏదైతే సరదాగా మాట్లాడుకుంటారో ఆ కబుర్లు, మీ యొక్క ప్రాంతంలో మీరు ఆడే క్రికెట్ ఆటలు, మీరు సరదా సరదాగా మాట్లాడుకునే మాటలు, ఇవి రోజుకొకటి వీడియో యూట్యూబ్లో పెట్టుకోండి. మీకు ఏదో ఒక విధంగా బతుకు తెరువు కింద ఉపయోగపడుతుంది. ఇప్పుడు యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరికి ఒక అవకాశం. అంటే అందరు ఛానల్ పెడతారు, మా ఎవరు చూస్తారంటే మనం ఒక పెద్ద ప్రపంచంలో ఉన్నాం. ఈ ప్రపంచంలో ఎవరి స్టైల్ వారిదే. ఒకరికి అందరూ సెలబ్రిటీలను ఇష్టపడరు, మళ్ళాంటి సాధారణమైన వాళ్ళు ఇష్టపడతారు, నీ గ్రామీణ ప్రాంతాలను ఇష్టపడతారు. అంటే ఎక్కడ ఏ ప్రాంతం ఏ విధంగా ఉంటుందని తెలియదు కదా వాళ్ళకి. ఈ ప్రాంతం వాళ్ళకి ఆ ప్రాంతం, ఆ ప్రాంతం వాళ్ళకి ఈ ప్రాంతం, విదేశాల్లో ఉన్న వాళ్ళు మనోళ్ళు, ఇలా వాళ్ళ కాలక్షేపం కోసం మన వీడియోలు చూస్తూ ఇష్టపడుతూ ఉంటారు. మీకు ఏదో ఒక నచ్చిన పని, మీకు తెలిసిన పని, చిన్న చిన్న పనులు చేసుకుంటూ, అంటే సంపాదన తక్కువైనా కానీ బాధపడుతూ చింతించే కడకన సెకండ్ ఆప్షన్ కింద యూట్యూబ్ పెట్టుకోండి. ఇదే ఫస్ట్ ఆప్షన్ అయితే ఏదో ఒక రోజు చదువుకొని వరకు దిగాల కూర్చొని భద్రత లేదు జీవితానికి అనుకునే వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా, యూట్యూబ్ అనేది ఒక భద్రత. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం నాకు కరోనా వచ్చినప్పుడు నాకు వచ్చిన ఆలోచన, ఎప్పుడు ఈ నా పని అప్ అండ్ డౌన్గా ఉంటుంది, ఎప్పుడు పోటీ ఉంటుంది, ఈ కష్టపడి చేసే పనులు కూడా ఎప్పుడు ఎవరో ఒకరు పోటీ వస్తూనే ఉంటారు. నేను ఆయిల్ ఇంజిన్లు చేసేటప్పుడు అలాగే జరిగింది, పంపునాలు టెస్టింగ్ చేసేటప్పుడు అలాగే జరిగింది, ఆయిల్ ఇంజిన్ ఆటో హెడ్లు చేసేటప్పుడు అలాగే జరిగింది, జనరేటర్లు చేసేటప్పుడు కూడా అలాగే జరిగింది. ఇక ఒకప్పుడు కరెంటు మోటార్ల పనులు చేసేటప్పుడు కూడా అలాగే పోటీ అనేది ఉంటాననేది మార్చుకుంటూ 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 వచ్చాము. ఇప్పుడు బైక్ లైట్లు చేస్తున్నా, దీంట్లో కూడా మనం ఏది మొదలు పెడితే దాంట్లో మనం తినబోయేటప్పుడు ఎవరో ఒకరు పోటీ వస్తారండి. ఈ పోటీ ప్రపంచంలో బతికి తట్టుకోవాలంటే రెండో ఆప్షన్ ఉండాలి. చాలామందికి డబ్బులు ఉన్న వాళ్ళు ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, లేకపోతే ఇంకా రకరకాలుగా ఏదో చేస్తుంటారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుంది, ఇబ్బంది లేదు. ప్రైవేట్గా చేసేవాళ్ళు, చిన్న చితక ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ అసలు ఏం పని లేదని బాధ చదువుకొని ఖాళీగా ఉండేవాళ్ళు. ఫ్రెండ్స్తో ఊరక ఏమంటారు, సరదా సరదాగా మాట్లాడుకుని కబుర్లు చెప్పుకుంటారు. అవి కూడా యూట్యూబ్ కింద ఒక స్క్రిప్ట్ కింద చేసి పెట్టుకోండి, ఎంటర్టైన్మెంట్ కింద. మీకు అయితే బతకడానికి ఒక బతుకు తెరువు మార్గం అయితే దొరికింది. అది 6 నెలలకా, సంవత్సరానికా, 2 సంవత్సరాలకనే కాదు, చేస్తూ ఉండండి. పక్కా ఏదో ఒక రోజు మటుకు యూట్యూబ్ అయితే ప్రతి ఒక్కరికి ఒక ఆప్షన్ అనమాట.
కొంతమంది తొందరగా సక్సెస్ అవుతారు, కొంతమంది నిదానంగా సక్సెస్ అవుతారు. నేనైతే 2 సంవత్సరాలు దాటిన తర్వాత నా ఛానల్ మోనిటైజేషన్ అవ్వలేదు. ఎప్పుడో మోనిటైజేషన్ అయ్యేది. నాకు తెలిసిన విధానంలో నేను స్టోరీలు చెప్పుకోవడం కరెక్ట్ కాదేమో అని నేను షార్ట్ వీడియోలు పెట్టాను. అది నాకు సెట్ కాలేదు. కొంతమంది షార్ట్ వీడియోలు సెట్ అవుతాయి, కొంతమంది స్టోరీలు సెట్ అవుతాయి. మన జీవిత బాధలు, మన పడ్డ కష్టాలు, చిన్నప్పటి నుంచి మన సక్సెస్, ఇలాంటి రకరకాలుగా ఏమైనా చెప్పుకోవచ్చు. సక్సెస్ అయిన వాళ్ళకి ఉపయోగపడుతుంది, సక్సెస్ కాని వాళ్ళకి ఒక దారి చూపిస్తుంది యూట్యూబ్ అనేది. అలాగే మీరు ఎప్పుడు సినిమాలకు వెళ్తుంటారు కదా, సినిమాల గురించి చెప్పుకోండి, లేకపోతే ఇంకేదైనా ఆటల గురించి చెప్పుకోండి, లేకపోతే ఇంకేదైనా చదువుల గురించి చెప్పుకోండి. సరదాగా ఏమైనా ఎవరు తెలిసిందో వాళ్ళు చెప్పుకుంటా వీడియోలు చేస్తూ ఉంటే కంటెంట్ ఏదో కంటెంట్ తీసుకొని చేస్తూ ఉంటే యూట్యూబ్ అనేది తప్పకుండా ఒక అవకాశం ఇస్తుంది. చాలామంది యూట్యూబ్ చేసే వాళ్ళు విమర్శిస్తుంటారు. వాళ్ళు బేవర్స్గా తిరుగుతారు, ఆ రెస్టారెంట్లో ఈ రెస్టారెంట్లో ఆడ ఈడ ముందు దాగి సరదా సరదాగా మాట్లాడుతుంటారు. అక్కడ ఫుడ్ ఎట్టా మీరు వెళ్తున్నారుగా, ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఇలా ఉంది, ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఇలా ఉంది అలా చెప్పుకున్నడితే మీరు ఇంకొకరు విమర్శించే పని ఉండదు. మీకే ఒక బతుకు తెరువు మార్గం దొరికింది. అలా ట్రై చేయండి. ఎందుకంటే యూట్యూబ్ చేసే వాళ్ళని విమర్శించే కాడికన్నా మీరు చేయలేకపోతున్నాం, మాకు రావట్లేదు, వాళ్ళ డబ్బులు వస్తున్నాయి, బొచ్చు పట్టుకోండి అడుక్కోండి అని ఇలాంటి మాటలు యూట్యూబ్ చేసేవాళ్ళని అనే కాడికన్నా నేను ఏం చెప్తానంటే మీరు కూడా ప్రయత్నం చేయండి. మీకు కూడా ఒక ఆప్షన్ అవకాశం దొరికింది. ఎదుటి వాళ్ళని చూసి ఏడవటం కన్నా కూడా మనం కూడా చేస్తే మనకి ఇప్పుడు అవతలవాడికి వస్తుంది, మనకు రాలేదనే కదా ఏడుపు. అది కూడా అది మీరే ట్రై చేయండి, మీకు కూడా ఒక అవకాశం వస్తుంది. వాళ్ళని చూసి ఏడ్చే కాడికన్నా వాళ్ళు ఎలా చేస్తున్నారో మీకు తెలిసిన సిస్టంలో మీకు తెలిసిన విధానంలో చేయండి. మీకు కూడా ఒక భవిష్యత్తులో ఒక అవకాశం అనేది యూట్యూబ్ వాళ్ళు తప్పకుండా ఇస్తారు. ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా యూట్యూబ్లో జీతం తీసుకోవచ్చు. అది ఎంత అనేది కాదు, మినిమం 10,000 కాంచి ఎంతైనా తీసుకోవచ్చు మన అదృష్టాన్ని మన వీడియోలు రేజ్ దాన్ని బట్టి. అది అందుకని చేసే వాళ్ళని విమర్శించే కాడికన్నా కూడా మీరు ప్రయత్నం చేయండి. మన ఇంట్లో రెగ్యులర్గా జరిగే వంట, కొంతమంది వంటలు చేస్తారు, సరదా సరదాగా మాట్లాడు కబుర్లు, భార్యాభర్తలు సరదాగా మాట్లాడే కబుర్లు, గొడవలు, ఇలాంటి గొడవలు ఇలాంటివి వస్తాయని జనాలకి చూపించటమే. రియాలిటీ కానీ ఎక్కువగా కానీ చూపించగలిగితే యూట్యూబ్లో సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. ఇది యూట్యూబ్ ఛానల్ ఏం పని లేదని బాధపడి చింతించాల్సిన అవసరం లేదు. మీకు యూట్యూబ్ అనేది ఒక ఆప్షన్ పెట్టుకోండి. అందరూ ఎవరికి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంది. ఉన్నోడు లేనోడేం లేదు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఉపయోగం, ఒక భద్రత కూడా ఉంటుంది. ఆపద సమయాల్లో మనకి ఎవరు లేరు అనుకోకుండా మనకు ఒక చాలామంది ప్రపంచంలో మనల్ని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని నాకు భద్రత, ఆనందం, సంతోషం కూడా కలిగింది. అన్నీ ఉండి కూడా కొంతమందికి పొద్దుబాక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, సంపాదన కోసం కదా, నలుగురితో మాట్లాడాలని. ఉన్నోళ్ళు పెట్టుకున్నారు, లేనోళ్ళు పెట్టుకున్నారు, సెలబ్రిటీస్ పెట్టుకున్నారు. అందరికీ పక్షపాతం లేకుండా, భేదభావం లేకుండా అందరికీ ఒకే విధంగా ఆప్షన్ ఇచ్చి సమన్వయంతో మనకి యూట్యూబ్ వారు అవకాశం ఇచ్చారు. కాబట్టి యూట్యూబ్ దేవుడికి దండం, యూట్యూబ్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మనకి నెట్వర్క్ వాళ్ళకి కానీ, మనకి సెల్ ఫోన్ టచ్ ఫోన్ కనిపెట్టిన వాళ్ళకి కానీ, ఎక్కడెక్కడో దేశ నలుమూలల్లో మనం అంటే నచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రతి ఒక్కరికి కొంతమంది ఎవరు మనస్తత్వాన్ని తగ్గలు వాళ్ళు సెట్ అవుతూనే ఉంటారు. ట్రై చేయండి, సక్సెస్ అవ్వండి.
సక్సెస్ రావడం లేట్ అవ్వచ్చేమో కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటికి ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాడు. 100% గ్యారంటీగా చెప్తాను, నేను సక్సెస్ అయ్యాను. అందుకే మీకు చెప్తున్నా. నాకు ఇప్పుడు పని లేదా పైన కొంచెం ధైర్యం ఉంది, యూట్యూబ్ అనే ఒక భరోసా ఉంది, ఒక ధైర్యం ఉంది. ఏదైనా సమస్య వచ్చినా మాకు మిత్రులు కొంతమంది చెప్తే మేమున్నామని ఒక భరోసా ఉంది. కాకపోతే లోకల్గా ఉండే వాళ్ళ సపోర్ట్ మటుకు చాలా ప్రమాదం అండి. అది మనకు తెలుసుగా, ఈర్ష్య అసూయ ద్వేషం అనేది ఉంటుంది. దూరంగా ఉండే వాళ్ళకంటే అంత ఉండదు, దగ్గరగా ఉండే వాళ్ళకి క్లోజ్గా ఉండే వాళ్ళకి మటుకు ఉంటుంది. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.